సత్యములోనికి నడిపిస్తాడు. ఈ సత్యము ఆత్మ కనుక ఆ ఆత్మ దగ్గరికి, ఆ సత్యములోనికి ఎవరు వస్తారో వారిని నా ప్రభు స్వతంత్రులుగా మార్చునుగాక. చప్పట్లు కొడితే మహిమపడతాం. హల్లెలూయా. రెండవది స్వతంత్రులుగా చేస్తాడు ఈ ఆత్మ. ఆయన అన్నాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తా. ఎందుకు? ఈ ఆత్మ ఏం చేస్తాడంటే, రెండవది నిన్ను నన్ను స్వతంత్రులుగా చేయునుగాక. ఏ పాపములో బంధించబడ్డావో, ఏ శాపములో బంధించబడ్డావో, ఏ అపవిత్రతలో బంధించబడ్డావో, ఏ లోపములో బంధించబడ్డావో, ఏ లోక కార్యాల్లో కట్టబడ్డావో, ఎక్కడ ఇరుక్కున్నావో, ఏ శాపము కింద నిలబడి ఉన్నావో, ఏ కాడి కింద, ఏ పాపపు కాడి కింద, ఏ శాపపు కాడి కింద, ఏ అపవిత్రపు కాడి కింద నువ్వు కట్టబడి చిక్కబడి ఉన్నావో, ఆ కాడిని విరగగొట్టి నా ప్రభు తన ఆత్మ ద్వారా నీకు మనకు స్వతంత్రత కలుగ చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. ఎందుకంటే రెండవదిగా ఈ ఆత్మ ఏం చేస్తాడంటే మనలను స్వతంత్రులుగా చేస్తాడు. నువ్వు అనొచ్చు, నన్ను పట్టుకునేవాడు ఎవడన్నా ఉన్నాడా? నాకు నచ్చిందే మార్గం, నేను చేసిందే వేదం, మంచిదే. కానీ నువ్వు నచ్చినవి, నువ్వు మెచ్చినవి, నీకు అనుకూలమైన అన్నీ చెయ్యి, నువ్వు స్వతంత్రుడవే, స్వతంత్రురాలువే. అయినా నువ్వు బంధించబడ్డావు. ఎప్పుడంటే ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏదో తెలియని వేదన, ఏదో తెలియని మనసులో ఆలోచన, ఏదో తెలియని దుఃఖం, ఏదో తెలియని ఒక కార్యము బంధించేది. ఎందుకు జరిగింది? ఏంది అలా ఎందుకు? ఆ బంధకములో నుండి నీవు స్వతంత్రత పొందుకుందువుగాక. ఈ బంధకం ఎందుకు వస్తుందంటే తెలుసో తెలియక మనం పొరపాటున తొందరపాటున చేసిన కార్యాలు. ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా అయిపోయింది, ఏమైపోయింది, అసలు ఇట్లా జరగకుండా ఉంటే బాగుండు, ఇట్లా చేయకుండా ఉంటే బాగుండు, ఈ దీవెన ఇట్లా నేను పోగొట్టుకోకుండా ఉంటే బాగుండను ఆలోచనలో బంధించబడి ఉన్నాం. మనము ఆ బంధకాల నుండి విడుదల పొందుకుందాముగాక. ఆమేన్. ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యము. ఈరోజు నీవు బంధించబడ్డావని, కట్టబడ్డావని కొంత బాప్తిసం తీసుకున్నా, దేవుని నమ్ముకున్నా, ప్రభు బలలో చేవేస్తున్నా, లేదా పరిచర్య చేస్తున్నా, లేదా మందిరంలో యాక్టివ్గా ఉత్సాహంగా ఉన్నా, ఎంత బందీ చేసినా, ఎన్ని చేసినా, ఏదో ఒక విషయంలో బంధించబడిన స్థితిలో ఉన్నావు. అందుకని ఆ బంధకాల నుండి నేను విడిపించడానికి నా ప్రభు తన ఆత్మతో మిమ్మల్ని కుమ్మరించునుగాక. నువ్వంటావేమో, నేను దేవుని నమ్ముకున్నాక నాకేం బంధకాలు ఉన్నాయి? అవునా? అవునా?
ఒంటి చేత్తో వెయ్యి మందిని చంపినోడే బంధించబడ్డాడు. సంబంధం లేదా? ఒకడు మేక పిల్లను చీల్చినట్టు, దేన్ని? పిల్లి పిల్లను కాదు, సింహాన్ని రెండు చేతులతో ఇటు పట్టుకొని ఈ రెండు దవడలు ఇటు పట్టుకొని ఇటు చీల్చేసాడు. దేన్ని? దేన్ని? సింహాన్ని. అతడు ఏమైపోయాడు? బంధించబడ్డాడు. పాపమనే బంధకంలో పడ్డాడు, శాపమనే బంధకంలో పడ్డాడు. బలవంతుడే, భక్తిపరుడే, వాగ్దానంతో పుట్టినవాడే బంధించబడ్డాడు. కొంతమంది కోపం అనే బంధకంలో ఉంటారు, ప్రతిదాని కోపం వచ్చేస్తారు. కొంతమందికి ఆ స్వార్థం అనే బంధకం, కొంతమందికి అసూయ అనే బంధకం, కొంతమందికి దురాశ అనే బంధకం, కొంతమందికి అబద్ధాలనే బంధకం. ఈరోజు ఏ పాపపు కాడి కింద, ఏ బంధకములో నీవు ఉన్నావో దేవుడు తన ఆత్మను నీ మీద కుమ్మరించి ఆ బంధకము నుండి నీకు స్వతంత్రతనిచ్చునుగాక, స్వతంత్రులుగా మార్చబడుదుముగాక. ఒకవేళ తరాల నుంచి శాపం వస్తా ఉందా? యేసన్న గారి జీవితంలో ఆయన చెప్పిన సాక్ష్యం, వాళ్ళ తాతలోళ్ళంట మేకల్ని విగ్రహ పూజ చేసేవాళ్ళు. ఈ నోటితోనే బతుకున్న మేక పిల్ల మేకని మేకపోతుని నోటితో అందరూ కొరికి రక్తం తాగేవాళ్ళు అంట. ఆ రోజుల్లో పూజలు భయంకరం, ఇప్పుడు అంత లేదులే కానీ నోటితోనే కొరికి ఆంధ్ర పచ్చి రక్తం తాగేవాళ్ళు. నరమాంస భక్షకులు అంటారు వాళ్ళని, రాక్షసులు అంటారు, చేసేవాళ్ళు. యేసన్న గారి తాతలు వాళ్ళు అదే చేశారు, వాళ్ళ తాతల తాతలు మొత్తం అదే. అందుకని ఆ తాగిన రక్తం మరలా కక్కుకుంటా శాపం వచ్చేసింది వాళ్ళ మీదకి. ఆ శాప బంధకంలో ఉండిపోయారు. అయితే దేవుడు యేసన్న గారిని ప్రేమించి ఆ శాపపు కాడిని ఆయన కూడా రక్తం కక్కుతా తిరిగాడు. వాళ్ళ తాతలు మేకల గొంతులు కొరికి తాగిన రక్తం వీళ్ళు కక్కారు. అయితే దేవుడు ఆయనను ప్రేమించి తన ఆత్మను పంపించి ఆ శాపం అనే బంధకం నుండి విడిపించి స్వతంత్రులుగా చేశాడు. అందుకే ఆయన అనేకులకు దీవెనకరంగా మార్చబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభువు అది అంటున్నాడు, ఏ శాపము కింద నీవు ఉన్నావో. కొన్ని కొన్నిసార్లు పితరులు చేసిన పాపపు ఆ పాపం తరతరాలు వెంటాడుతూ ఉంటుంది. బైబిల్లో చిన్న దురాశ కలిగి డబ్బు మీద, వస్త్రాల మీద, బంగారం మీద ఆశపడి పరిగెత్తుకుంటూ పోయి తెచ్చుకున్నాడు. ఎవరు?
గెహజీ.
గేహజీ ఏమైంది?
కుష్టు వ్యాధి.
అతనితో పాటు అతని తరమంతా కూడా కుష్ఠరోగం వచ్చేసింది. కుష్ఠరోగం లేనోడు లేడక ఇంట్లో. శాపం అనే కాడే. వద్దు బాబు అంటే దొంగతనంగా తెచ్చుకొని ఇంట్లోకి వెళ్ళి గుంట తీసి గుంటలో పెట్టి మట్టి పోసి పేడ తెచ్చి అలికి దాని మీద కుర్చీ వేసి హాయిగా కూర్చున్నాడు, ఏం ఎరగనట్టు మ్యాట్ వేసి, ఏం ఎరగనట్టు. అందరూ అనుకున్నారు ఎవరు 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 ఆడనుకుంటా ఈడనుకుంటా ఈ కుర్చీలో కూర్చొని. దేవుడికి తెలీదా? యెహోషువ గ్రంథంలో ఉంటుంది,
ఆకాను.
వంశము, గోత్రము, కుటుంబము, పెద్దలు, కుమారులు, తండ్రులు, కుమారులు, మనవాళ్ళు, మొత్తం లిస్టు పైనుంచి కిందకి లిస్టు తీస్తే బయటకు వచ్చింది ఆకాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి చదవండి. ఆకానును బట్టి తను, తన భార్య, తన కుమారులు, తన కుమార్తెలు, తన ఇంట్లో ఉన్న మేకలు, గొర్రెలు, పశువులు. తప్పు చేసింది ఎవరు?
ఆకాను.
ఒక్కడే. ఆడికి వెళ్ళి మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ఉన్నది మొత్తం రాళ్ళు పోసి కొప్పేసి తగలేసేసారు. ఒక్కని వల్ల ఎంతమందికి వచ్చిందో. ఈరోజు ప్రభు అంటున్నాడు, తన ఆత్మను మీ మీద కుమ్మరించి పితరుల దోషమా, శాపమా, మీ దోషమా, మీ శాపమా, తల్లిదండ్రులదా, ఏది ఉన్నా వాటన్నిటి నుండి నా ప్రభు స్వతంత్రులుగా చేయునుగాక, విడుదలిచ్చునుగాక. అందుకంటాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తా. ఎందుకు అంటే మిమ్మలను స్వతంత్రులుగా చేయడానికి. ఏ రోగ పాపం ఉందో, కొంతమందికి రోగం అనే బంధకం ఉంటుంది, స్వతంత్రత ఉండదు. ఏది ఉన్నా నా ప్రభు తన ఆత్మ నింపుడు ద్వారా, ఆత్మను కుమ్మరించడం ద్వారా స్వతంత్రులుగా చేయునుగాక. హల్లెలూయా. మూడవది, ఒకటి సత్యములోకి నడిపిస్తాడు, ఆ సత్యము స్వతంత్రులుగా చేస్తుంది. ఇప్పుడు ఇంకొక మాట చదవండి, అపోస్తల కార్యం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. అపోస్తల కార్యం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎన్నంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను.
భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను.
హల్లెలూయా. చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడి సంవత్సరం వాగ్దానం చేస్తున్నాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను. ఎందుకంటే ఒకటి, ఆ, ఎందుకంటే ఒకటి నిన్ను సర్వసత్యములోనికి నడిపించడానికి, రెండవది నిన్ను స్వతంత్రులుగా స్వతంత్రురాలుగా చేయడానికి కుమ్మరిస్తాడు. మూడవది ఏమంటున్నాడంటే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. మూడవది శక్తిని అనుగ్రహిస్తాడు. ఏంటిదంట? శక్తి. ఏ శక్తి? ఆహారం వల్ల వచ్చే శక్తి కాదు, క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడే శక్తి. నువ్వు ఏ బలహీనతలో ఉన్నావో ఆ బలహీనతలో ఆయన నీకు ధైర్యం అనే శక్తిని, ఈ కండలకు వచ్చే శక్తి కాదు ఇక్కడ చెప్పేది. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు.